దుగ్గిరాల మండలం కంఠంరాజు కొండూరు గ్రామ పొలిమేరలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానంలో ఆషాఢ మాస ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
కంఠంరాజు కొండూరు గ్రామ పొలిమేరలో వేంచేసి ఉన్న మహంకాళి అమ్మవారి ఆలయంలో ఆషాఢమాస ఉత్సవాలలో భాగంగా ఆదివారం నిమ్మకాయల దండల అలంకరణతో అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ మహంకాళి అమ్మవారికి విశేష పూజా కార్యక్రమాలు అర్చక స్వాములు వైభవంగా నిర్వహించారు. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన క్యూ లైన్ల ద్వారా భక్తులు పెద్ద సంఖ్యలో శ్రీ మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. భక్తులకు తీర్థప్రసాదాలను పంపిణీ చేశారు. దేవస్థానం వారి ఆధ్వర్యంలో భక్తులకు సకల సదుపాయాలు సౌకర్యాలు కల్పించారు.